చూసుకున్నట్లయితే జనవరికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కొత్త ఏడాదిలో జనవరికి సంబంధించి సో ఎటువంటి సంక్షేమ పథకాలు రాబోతున్నాయి ఏంటి అనేది అయితే మనం అయితే చూసుకోవచ్చు. సో జనవరికి సంబంధించి మనకి మ్యాక్సిమం నాలుగు పథకాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. నాలుగు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో ముందుగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడూ ఉండేదే పెన్షన్లు అనమాట. ఎప్పుడు ఉండేదే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడూ కూడా అన్ని పథకాల్లోనూ ప్రతి నెల కూడా ముందిచ్చే పథకం ఏదన్నా ఉందంటే అది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనమాట. ఆ పెన్షన్ల కార్యక్రమం కొనసాగడంతో పాటు మనకి మరొక కార్యక్రమానికి అయితే ప్రకటించడం అయితే జరిగింది. అదే మనకి మహిళలకు సంబంధించి మహిళలకు సంబంధించి ఉచిత బస్సుపై ఆల్రెడీ చంద్రబాబు గారు అయితే డిస్కషన్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఎంత వేగంగా పూర్తయితే అంత వేగంగా ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పథకాన్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీకి సంబంధించి కూడా రేషన్ పంపిణీకి సంబంధించి కూడా మార్పులు అయితే చేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రేషన్కి సంబంధించి కూడా అసలు ఇంటింటికి గతంలో అయితే ఉండేది కాదు. గత ప్రభుత్వం అయితే ఈ విధానం తీసుకొచ్చింది. అలా చేయడం వల్ల సో ఎక్కడైతే రోడ్ల మీద ఉన్నారో వారికి మాత్రం అనుకూలంగా ఉంటుంది, మిగిలిన లోపల ఉన్న వారందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మళ్ళీ పాత విధానం తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మనకి ఈ దీనికి సంబంధించి కూడా మార్పులు అయితే చేయబోతుంది. ఇక దాంతోపాటు విద్యార్థులకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఏదైతే రియంబర్స్మెంట్ వసతి దీవెన అంటే మనకి విద్యా దీవెన అనమాట. గతంలో విద్యా దీవెన పథకం అయితే ఉండేది. సో దాన్ని ప్రజెంట్ వీరైతే మనకి సో ఫీజు రియంబర్స్మెంట్ కింద అయితే మార్చారు కదా, దానికి సంబంధించి కూడా మనకి జనవరిలోనే ఈ నెలలోనే ఆ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే మనం ఈ వీడియోతో చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఇలా మొత్తంగా నాలుగు రకాల పథకాలను అయితే ఈ జనవరి నెలకైతే ఇంప్లిమెంట్ అయితే చేస్తున్నారు. సో ఇలాగే మనకి ఎప్పటికప్పుడు ఏ ఏ పథకాలు ఇవ్వబోతున్నారు ఏంటి అసలు అన్న ప్రతి అప్డేట్ ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.